నమస్తే, welcome to our channel. Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకం ఫ్రీ బస్. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్ పథకానికి రద్దు పడే అవకాశం ఉన్నట్టు కొన్ని ఊహాగానాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ముందుగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే తెలంగాణ మహిళలందరికీ ఉచిత ప్రయాణాన్ని కల్పించింది. సో ఈ ఉచిత ప్రయాణం వెనుక, ఫ్రీ బస్సు వెనుక ఎన్నో ఊహాగానాలు, ఎన్నో కథనాలు ఆ పథకం అమలు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మనం వింటూనే ఉన్నాం. మొదటగా ఆటోలకు సంబంధించి సమస్యలు ఎన్నో తలెత్తినాయి. తెలంగాణ రాష్ట్రంలో ఎంతోమంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఓ మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి ప్రభుత్వం దృష్టికి పదే పదే తీసుకురావడం, మరి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఆటో డ్రైవర్లకి ఆదుకునే నేపథ్యం అయితే మనకి ఎక్కడ కనిపించలేదు. సో ఇదొక అంశాన్ని పక్క పెడితే ఆటో డ్రైవర్లది ఇంకో అంశం ఇవాళ తెరెత్తుతూ ఉంది, అదే మెట్రో రైల్ అని చెప్పొచ్చు. ఏదైతే హైదరాబాద్కి సంబంధించి మెట్రో రైల్కి ఈ ఫ్రీ బస్కి ఒక హోరాహోరా అయితే ఒక సమస్య అయితే నడుస్తూ ఉంది. ఏదైతే ఫ్రీ బస్సు పెట్టిన నేపథ్యంలో తెలంగాణ ఏదైతే రాష్ట్రంలో కాకుండా ఈ మెయిన్ గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మెట్రో ఉంటుంది కాబట్టి పరిసర ప్రాంతాల్లో మహిళలు ఎవరూ కూడా మెట్రో ఎక్కకుండా కేవలం ఫ్రీ బస్సులోనే ప్రయాణించడం జరుగుతూ ఉంది. సో దీనివల్ల మెట్రోకు భారీ నష్టాల్లో తీసుకెళ్తా ఉందని చెప్పి ఆ సంస్థకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ శంకర్ రామన్ ప్ర చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కథనాలు వింటూ ఉంటే ఇవాళ ఏదైతే ఎల్ఎన్టీ చేసిన ఘాటు వాక్యాలు కావచ్చు, అదేవిధంగా దేశ రాజకీయాల్లో కూడా ఈ ఫ్రీ బస్సు పైన చర్చ నడుస్తూ ఉంది. ఏదైతే ప్రధాని మోదీ ఘాటు వ్యాఖ్యలు చేసిన అంశం కూడా ఇవాళ దేశ రాజకీయాల్లో కూడా ఒక చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి. ఏదైతే నిన్న ఒక జాతీయ సంస్థలో ఒక ఇంటర్వ్యూలో ప్రధాని మోదీ మాట్లాడుతూ ఫ్రీ బస్ వల్ల మెట్రోని మొత్తం లూటీ చేసింది, ఫ్రీ బస్తోని మెట్రో మహిళలు మెట్రో ఎక్కకుండా చేసింది ఇటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా అటు కర్ణాటకలో కావచ్చు అని చెప్పి ఘాటు వాక్యాలు చేయడం జరిగింది. దాంతోపాటు మెట్రో ముందుకు ఎలా సాగుతుంది, అదేవిధంగా మెట్రో ద్వారా తీసుకొచ్చిన లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటిని ఇప్పుడు నష్టాల్లోకి పడేసింది ఈ ప్రభుత్వాలు అని చెప్పి ఘాటు వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో ఇదే విధంగా కొనసాగితే దేశం ఏ విధంగా ఎలా ముందుకు సాగుతుందని చెప్పి కొన్ని వాక్యాలు కూడా చేయడం జరిగింది. సో ఇలా ప్రధాని మోదీ వ్యాఖ్యలు చేయడం, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు ధర్నాలు చేసి నిరసనలు తెలిపి ఫ్రీ బస్సును రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావడం, అదేవిధంగా ఇవాళ మెట్రో రైల్ని ఆ వీటి వల్ల ఫ్రీ బస్ వల్ల మహిళలు ఎవ్వరు ప్రయాణం చేయట్లేదు మెట్రోలో అని చెప్పి ఇలా మెట్రో సంస్థలు కూడా ఇవాళ ఏదైతే మేము తప్పుకుంటామో మధ్యలోనే అని చెప్పి కొన్ని ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. ఊహాగానాలు కాదు, వాస్తవానికి చెప్తా ఉన్నారు. సో ఈ మూడు అంశాలు మరి రానున్న రోజుల్లో ఈ ఫ్రీ బస్ అనేది రద్దు చేయబడుతుందా? ఒకవైపు ప్రభుత్వం ఏమో ఏదైతే మెట్రోకు సంబంధించి ఈ సంస్థ కాకపోతే ఇంకో సంస్థ వస్తుంది, ఇంకో సంస్థ తీసుకొని చేస్తుంది, ఆయన పోతే ఏంది అన్నట్టు మాట్లాడుతూ ఉంది. మరి మరి ఎల్ఎన్టీ సంస్థ తప్పుకుంటే వేరే సంస్థ వచ్చిందని అనుకుందాం. ఎవరు కూడా ఇప్పుడు బిజినెస్ పరంగా వచ్చి ఏ విధంగా ఆలోచించినా కూడా మనకు కావాల్సిన లావాదేవీలలోనే చూస్తాము. సో ఇప్పుడు మరి నష్టాల్లో ఉన్న మెట్రోని మెట్రోకు సంబంధించిన సంస్థలు వేరే సంస్థ వచ్చి తీసుకొని నడుపుతుందని నమ్మకం ఉంటుందా? అసలు నమ్మకం ఉన్నదా? ఉన్న సంస్థనే ఉడవిక్కుని పోయే పరిస్థితికి వచ్చింది. మరి ఇంకో సంస్థ వచ్చి ఆ మెట్రో నడిపే అంత కేపబిలిటీ ఉన్నదా అంటే మనకి ఎక్కడ కూడా అది కనిపించట్లేదు అని వినిపిస్తూ ఉంది. నిజంగా ఇవాళ ఎల్ఎన్టీ సంస్థ తప్పుకొని ఏదైతే రెండు వేల పదిహేడులో స్టార్ట్ అయిన ఈ మెట్రోకు సంబంధించిన ఏదైతే రెండు వేల పదిహేడులో ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ముప్పై ఐదు సంవత్సరాల వరకు టర్న్ ఓవరు ఎల్ఎన్టీ సంస్థకి ఏదైతే ముందుగా ఉంది. సో మరి ముప్పై ఐదు సంవత్సరాలు గడవక ముందే మధ్యలోనే ఎల్ఎన్టీ సంస్థ మెట్రోకు సంబంధించిన పనులని, అదేవిధంగా మెట్రో సంస్థకు సంబంధించి ఆ యాజమాన్యం పక్కకు తప్పుకుంటా ఉంది సంస్థ. మరి తప్పుకుంటే వేరే సంస్థ వచ్చి మెట్రో నడిపించే క్యాపబిలిటీ ఏమైనా ఇవాళ వస్తున్నాయంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇవన్నీ ఫ్రీ బస్సు రద్దు చేసే విధంగా ఒకటి ప్రధాని మోదీ కావచ్చు, అదేవిధంగా ఎల్ఎన్టీ సంస్థ గార్డు చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, అదేవిధంగా ఆటో డ్రైవర్లు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కావచ్చు, అంటే నిరసనలు ధర్నాలు కావచ్చు, ఇవంతా ఫ్రీ బస్సుకి రద్దు, ఫ్రీ బస్సుని రద్దు చేసే దిశగా నడుస్తూ ఉందా? మొన్నటి వరకు కూడా చూసినాం ఫ్రీ బస్సులో మహిళలు ఏ విధంగా కొట్టుకుంటున్నారనేది, ఏ విధంగా తిట్టుకొని ప్రయాణం, ఏ విధంగా ఇబ్బందికర ప్రయాణాలు చేస్తూ ఉన్నారని చెప్పి మహిళలు కొన్ని చోట్ల కొన్ని ప్రాంతాలలో ఫ్రీ బస్ వద్దు మాకు అని చెప్పి అంతో ఎంతో టికెట్ తగ్గించండి అని చెప్పి మహిళలే చెప్తా ఉన్నారు. మరి నిజంగా తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సుకు రద్దు చెక్కు పడుతుందా, లేకపోతే ఇదే విధంగా ఫ్రీ బస్సుని నడిపిస్తుందా ప్రభుత్వము? అంటే మరి ఇప్పటివరకు చూస్తే కూడా మనం దాదాపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొన్ని ఈ కోట్ల అప్పు చేసిందని చెప్పి మనం ఆరోపణలు అయితే వింటా ఉన్నాము. మరి ఒకవైపు ఫ్రీ బస్సు నడుపుతూ ఇంకా ఆర్టీసీకి నష్టాలు తీసుకొస్తుందని చెప్పి కొంతవరకు మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు ఏమో ఏదైతే ఇప్పుడు భూముల రేట్లు పెంచి రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రం చేయాలి, భూ భూములు పెంచి భూముల రేట్లు పెంచితే రిజిస్ట్రేషన్కి సంబంధించి అన్ని ఖర్చులు పెంచితే మరి ట్యాక్సీల రూపంలో డబ్బు అనేది వస్తుంది అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకోవైపు అనేక పథకాలు ఇచ్చింది ప్రభుత్వం, ఫ్రీ పథకాలు ఎన్నో ఇచ్చింది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం ఫ్రీ కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందలు కావచ్చు, లేకపోతే ఇలాంటి అమలు చేస్తున్న పథకాల కోసం డబ్బులన్నీ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది? సో ఈ కథనాల వెనకాల ఏదైతే మూడు కథనాలు మనం చెప్పుకున్నట్టు వాటి వెనకాల కావచ్చు, ఇంకోటి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే డబ్బుల విషయంలో చేస్తున్న ఆరాటం కావచ్చు, వీటన్నిటిని ఒక పాయింట్ పిన్గా చూస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఫ్రీ బస్సును రద్దు చేయబోతా ఉన్నారా రానున్న రోజులు అనేది? మరి ఎమ్మెల్సీ ఎలక్షన్ వరకే ఇదే విధంగా కొనసాగుతారా, లేకపోతే ఎమ్మెల్సీ ఎలక్షన్ తర్వాత ఈ ఫ్రీ బస్సును రద్దు చేస్తారా, లేకపోతే ఐదు సంవత్సరాలు వీలున్న టర్మ్లో ఈ ఫ్రీ బస్సును నడుపుతారా అనేది ఒక కొలికిరాని అంశం. సో అక్కడక్కడ రాజకీయాల చర్చలు కూడా నడుస్తూ ఉన్నాయి. సో దాంతోపాటు అక్కడ కర్ణాటకలో కూడా ఇదే అంశం చూస్తూ ఉన్నాం. అక్కడ కూడా ఫ్రీ బస్సు విషయంలో అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అక్కడ కూడా ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేయడం, అక్కడ కూడా మెట్రోకు సంబంధించిన వివిధ రకాల సమస్యలతో ఇబ్బంది పడడము, అక్కడ కూడా ఈ ఏదైతే ఫ్రీ బస్సు వచ్చిన నేపథ్యంలో కొంతమంది మహిళలు తిట్టుకోవడము, కొట్టుకోవడం, ఏదైతే ఫ్రీ బస్సు ప్రయాణంకి ఇబ్బంది కలుగుతుంది, మాకు ఫ్రీ బస్సు వద్దు అని చెప్పి కొన్ని కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. సో ఇవంతా చూస్తే ప్రభుత్వానికి కూడా ఒక ఒత్తిడి చేసే విధంగా ఫ్రీ బస్సు రద్దు చేయాలి, రద్దు చేస్తే బాగుంటుందని చెప్పి కొంతమంది అయితే చెప్తున్న మాట మనకు కనిపిస్తుంది. కొన్ని ఏదైతే ఇప్పుడు ప్రధాని మోదీ మాట్లాడినది అనుకోవచ్చు, లేకపోతే ఇవన్నీ అంశాలు మనకి చూస్తే కూడా మరి రానున్న రోజుల్లో congress ప్రభుత్వం, అక్కడ కర్ణాటకలో ఉంది congress ప్రభుత్వమే, ఇక్కడ తెలంగాణలో ఉంది congress ప్రభుత్వమే, మరి ఈ ఫ్రీ బస్సును పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తుందా లేకపోతే మధ్యలోనే ఆపుతుందా అనేది మనం ముందు ముందు వేచి చూడాల్సి ఉంటుంది.